పోసాని సెకండ్ ఇన్నింగ్స్ అంటే, సెకండ్ ఇన్నింగ్స్ అంటే చాలామందికి డౌట్ రావచ్చు, మళ్ళీ రాజకీయాల్లోకి వెళ్తున్నాడేమోనని. ఇంకా ఆయనకి పాపం రాజకీయాల్లోకి వెళ్ళాలనేటువంటి ఆలోచన కానీ వెళ్ళేటువంటి ఓపిక కానీ రెండూ లేవు. సో రాజకీయాల్లోకి వెళ్ళి పూర్తిగా సినిమా ఇండస్ట్రీకి కూడా దూరం అయిపోయాడు ఆయన. అందరూ చేత్కరించే పరిస్థితికి వచ్చాడు. కాబట్టి ఇక రాజకీయాలు పూర్తిగా శాశ్వతంగా వదిలేసి మళ్ళీ సినిమా ఇండస్ట్రీలోకి వెళ్ళి సినిమాలు చేసుకోవాలని చెప్పేసి పోసాని కృష్ణమురళి నిర్ణయించుకున్నారంట. మరి గతంలో చూస్తే ఆయన మెంటల్ కృష్ణ సినిమాతోటి పెద్ద పాపులర్, ఆయనే హీరో అందులో. అయితే ఆయన ఆ సినిమాలో ఆయనకున్నటువంటి ఆ యాటిట్యూడ్, ఆయన ప్రదర్శించినటువంటి విధానం రాజకీయాల్లోకి వచ్చాక నిజ జీవితంలో కూడా ప్రదర్శించాడు. చివరికి అది బూమ్రాంగ్ అయింది. ఏ కుటుంబం అయితే రాజకీయ భిక్ష పెట్టిందో అదే కుటుంబాన్ని తిట్టడం మొదలుపెట్టాడు. పోసాని కృష్ణమురళి ఉమ్మడి గుంటూరు జిల్లా చిలకలూరుపేట ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తి. సో దర్శకుడుగా, నిర్మాతగా, కమిడియన్గా, హీరోగా, విలక్షణ నటుడుగా అన్ని రకాల పాత్రలను పోషించాడు ఆయన. అందరితో శభాష్ అనిపించుకున్నాడు. రెండు తెలుగు రాష్ట్రాల్లో పోసాని కృష్ణమురళి అంటే తెలియని వ్యక్తులు లేరు. మెంటల్ కృష్ణ సినిమా తర్వాత ఆయన అందరూ ముద్దుగా పిలుచుకునే పేరు మెంటల్ కృష్ణ అని పిలుచుకుంటారు ఆయన్ని. ఆయన్ని ముద్దుగా అదే పిలుచుకుంటారు, విమర్శించే వాళ్ళు కూడా అదే పిలుచుకుంటారు. అంటే అటు తిట్లైనా పొగడ్తలైనా కానీ అంతటి స్టార్డమ్ని ఆయనకి సినిమా తెచ్చిపెట్టింది. మరి అలాంటి పోసాని కృష్ణమురళి రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత పూర్తిగా ప్రజల అభిమానానికి దూరం అయ్యాడు. అందరి చేత తిట్టించుకునే పరిస్థితికి వెళ్ళాడు. మొట్టమొదటి 2009లో ఆయన ప్రజారాజ్యం పార్టీలో చేరాడు. చిలకలూరుపేట అసెంబ్లీ నియోజకవర్గం నుంచి ప్రజారాజ్యం పార్టీ అభ్యర్థిగా ఎమ్మెల్యేగా బరిలోకి దిగాడు ఆయన. చిరంజీవి గారు అవకాశాన్ని కల్పించారు. దాదాపు 11,000 చిల్లర ఓట్లు కూడా సాధించిన పరిస్థితి. మరి అలాంటి పోసాని కృష్ణమురళి గారు ప్రజారాజ్యంలో ఉన్నప్పుడు బాగానే ఉన్నాడు, చిరంజీవి గారితో ఉన్నప్పుడు బాగానే ఉన్నాడు. మెల్లమెల్లగా మెల్లమెల్లగా తన స్వరాన్ని మార్చుకుంటూ వచ్చాడు. ఒకనొక టైంలో మీడియాతో మాట్లాడిన సందర్భాల్లో చిరంజీవి గారు చాలా గొప్ప వ్యక్తి, దేవుడు లాంటి వ్యక్తి, ఒక రూపాయి నా దగ్గర తీసుకోకుండా నాకు టికెట్ ఇచ్చాడు, అలాంటి వ్యక్తిని కొంతమంది స్వార్థపరులు ఆయన మీద నిందలు మోపారు, సీట్లు అమ్ముకున్నాడని అని చాలా బాగా మాట్లాడేవాడు. మరి ఏమైందేమో తెలియదు కానీ వైఎస్ఆర్ congress పార్టీలోకి ఎప్పుడైతే పోసాని కృష్ణమురళి అడుగుపెట్టాడో ఆయన మాట తీరు మారిపోయింది, ఆయన భాష మారిపోయింది, ఆయన వ్యక్తిత్వం మారిపోయింది, ఆయన నైజం మారిపోయింది.
మొత్తానికి జగన్మోహన్ రెడ్డి గారిని మెప్పించడమే పనిగా పెట్టుకున్నాడు. ప్రతిపక్ష అంటే ఆ రోజు అధికారంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఒత్తాసు పలుకుతూ ప్రతిపక్షంలో ఉన్న chandrababu గారిని, pawankalyan గారిని తిట్టడమే ఆయన పని. ఎంతలా అంటే chandrababu నాయుడు గారిని కులం పేరు పెట్టి తిట్టాడు. ఈయన అదే కులం, chandrababu నాయుడు గారు ఈయన ఒకటే సామాజిక వర్గం అయినప్పటికీ chandrababu నాయుడు గారిని సామాజిక వర్గం పేరుతో కూడా దూషించాడు. ఇక pawankalyan గారిని అయితే చెప్పనక్కర్లా. ఫిలిం ఛాంబర్లో ప్రెస్ మీట్ పెట్టి pawankalyan గారి కుమార్తెలను చాలా నీచంగా మాట్లాడాడు, పరుష పదజాలంతో అత్యంత హేయమైనటువంటి మాటలు మాట్లాడాడు. ఆ తర్వాత కట్ చేస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా ఈ పెద్ద మనిషికి నియామకం కల్పించాడు జగన్మోహన్ రెడ్డి గారు. అంటే పాపం ఆయన ఎవరు తిడితే వాళ్ళకి ప్రమోషన్లు ఇచ్చుకుంటా పోయాడు. జోగి రమేష్ పెద్ద వేదిక మీద ఇష్టానుసారంగా మాట్లాడినా, chandrababu నాయుడు గారి ఇంటి మీదకి మనుషుల్ని వేసుకొని వెళ్ళి నోటికొచ్చింది మాట్లాడినా వెంటనే మంత్రి పదవి ఇచ్చాడు. ఎవరైతే బూతులు మాట్లాడతాడో వాళ్ళకి వెంటనే మంత్రి పదవి ఇచ్చేవాడు ఎమ్మెల్యేలకి. కాస్త ఎవరన్నా పద్ధతిగా బుద్ధిగా ఉంటే సామినేని ఉదయభాను గారు లాగా వారికి మంత్రి పదవి ఇవ్వడం. ఆయనకి నచ్చినట్టు తిట్టాలి, తిట్టమని చెప్పినా తిట్టకపోతే బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని పీకేసినట్టు మంత్రి పదవులు పీకేస్తాడు ఆయన. ఎవరైతే నోరేసుకొని పడతాడో వాళ్ళకే ఇచ్చాడు మంత్రి పదవులు 80%. అది ఆడలేదు మగ లేదు ఆయన దృష్టిలో, అందరూ ఒకటే. మహిళలు కూడా తిట్టాల్సిందే ఆయన కోసం. రోజా గారు ఎగ్జాంపుల్. అలాగా ఈ పోసాని కృష్ణమురళి గారిని రోజు స్క్రిప్ట్ పంపించేవారు. ఈయనే చెప్పాడు, ఎప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఈయన మీద చాలా కేసులు నమోదయ్యాయి, ఆంధ్రప్రదేశ్లో చాలా పోలీస్ స్టేషన్ చుట్టూ ఈయన తిప్పారు. సో క్షవరం అయితే కానీ వివరం తెలియదు అన్నట్టు ఈయన పరిస్థితి ఏందని అర్థం చేసుకున్నాడు. ఆ తర్వాత మరి ఈయన మీడియా ముందు కూడా చెప్పిన పరిస్థితి, ప్రెస్ నోట్ కూడా రిలీజ్ చేసిన పరిస్థితి. తన్ని ఉద్దేశపూర్వకంగా తనతో తిట్టించారని, తనకి స్క్రిప్ట్ వచ్చేదని, ఆ స్క్రిప్ట్ని బట్టి తను మాట్లాడేవాడు. చివరికి ఏమైంది, సినిమా ఇండస్ట్రీలో అవకాశాలు పోయినాయి, రాజకీయాల్లో చేర్చుకునే ఇంకో పార్టీ లేదు, ఉన్న పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు కూడా గెంటేశాడు. సో ఇక ఎట్టకేలకు ఇక వద్దు బాబోయ్ రాజకీయాలు అని చెప్పేసి రాజకీయాలకు దండం పెట్టి పూర్తిగా వైసీపీని వదిలేసి మళ్ళీ పాపం సినిమా ఇండస్ట్రీలోకి అడుగు పెడుతున్నంట సెకండ్ ఇన్నింగ్స్. అయితే చాలామంది చాలా మాటలు మాట్లాడుతూ ఉంటారు.
చిరంజీవి గారు ఎంతోమందిని హీరోలను తొక్కేశాడని, ఆయన కన్నెర్ర చేసి చాలామందికి అవకాశాలు లేకుండా చేశాడు. మరి ఈరోజు పోసాని కృష్ణమురళి గారు మళ్ళీ ఏదో సినిమా తీయబోతున్నారు. ఆయన మళ్ళీ ఇండస్ట్రీలో అడుగు పెట్టారు. ఆయన ఒక సినిమాకి దర్శకత్వం వహించబోతున్నారు. మరి చిరంజీవి గారు ఆపలేదే. Pawan kalyan గారు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు ఆంధ్రప్రదేశ్లో. తెలంగాణలో కూడా revanth reddy గారికి chandrababu నాయుడు గారికి మంచి బాండింగ్ ఉంది. ఢిల్లీలో కూడా Pawan kalyan గారికి chandrababu గారికి మంచి పట్టు ఉంది. ఈయన సినిమా ఆపాలనుకుంటే ఆపలేరా? ఈయన ఇండస్ట్రీలో ఎంతటి ఎవరు చేయటానికి లేదు అంటే ఎవరు చేస్తారు ఈయనతోటి? ఈయనేం పెద్ద దర్శకుడు, పెద్ద నిర్మాత ఏం కాదే. కానీ వాళ్ళు ఎవరు పొట్ట కొట్టాలనుకోలేదు. సరే మారాడు మనిషి, చేసుకొని సినిమాలు అని చెప్పేసి ఈయన వదిలేశారు. కాబట్టి ఇప్పుడు మళ్ళీ హైదరాబాద్ వచ్చి ప్రశాంతంగా మళ్ళీ ఒక కొత్త స్క్రిప్ట్ రెడీ చేసుకొని చక్కగా ఏదో ఒక సినిమా తీసుకోవడానికి రెడీ అవుతున్నాడు అంట. అంటే ఇండస్ట్రీలో సెకండ్ ఇన్నింగ్స్ మొదలు పెడుతున్నాడు. సో కాబట్టి ఎవరైనా సరే ఇప్పుడు కూటమిలో ఉన్న వాళ్ళు కూడా chandrababu గారు, Pawan kalyan గారు మెడలో దండలేస్తారనో పదవులు ఇస్తారనో నోటుకొచ్చినట్టు జగన్మోహన్ రెడ్డి గారినో ఆయన కుటుంబ సభ్యులను తిడితే రేపు ఏంలాగా మళ్ళీ రాజకీయాలు వదిలేసి ఏదో వృత్తి చూసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. గతంలో ఏ వృత్తిలో నుంచి వచ్చారో ఆ వృత్తికి వెళ్ళిపోవాలి మళ్ళీ. సో కాబట్టి రాజకీయాల్లో హుందాగా ఉండటం అనేది చాలా ఇంపార్టెంటు, భాష చాలా ఇంపార్టెంటు, నోరు అదుపులో పెట్టుకోవడం చాలా ఇంపార్టెంట్. అది ఏ ఫీల్డ్లో అయినా నోరు అదుపులో పెట్టుకోవాలి. రాజకీయాలు ఇంకా ఎక్కువ. ప్రజలకు ఉపయోగపడే వాటి మీదే మాట్లాడండి, ప్రజలకు ఉపయోగపడే వాటి మీద పోట్లాడండి, ప్రజలకు ఉపయోగపడే వాటి మీద కొట్లాడండి. అంతేగాని అనవసరంగా మీ నాయకుడిని మెప్పించడం కోసం కనుక మాట్లాడితే పోసాని కృష్ణమురళి గారిలాగా మీ పరిస్థితి అవుతుంది, అది ఎవరైనా సరే. సో మొత్తానికి పోసాని కృష్ణమురళి గారు ఇకనైనా మారాలని, మారతారని, చక్కగా మళ్ళీ మెంటల్ కృష్ణ సినిమాలో ఏ విధంగా నటించాడో అదే విధమైన నటనతో అందరినీ అలరిస్తాడని ఆశిద్దాం.